మనుషుల్లో తప్పప్పులు ఉండటం సహజం. తప్పులుంటే దిద్దుకుని ముందుకు సాగుతారు. తప్పులు చేసినా మేము చేసిందే కరెక్ట్ అనే రకం ఒకటి ఉంటుంది. ఆ కోవకు చెందినవాడే వైసీపీ అధినేత అండ్ ఆ పార్టీ నాయకులు కూడా. వీళ్లలో మార్పు అనేది అసలు రానే రాదు. జగన్నే చూడండి, అవినీతి అక్రమాల కేసుల్లో పదహారు నెలలు చంచల్గూడ జైల్లో చెప్పుకూడుతున్నాడు. మారేడా అంటే లేదు. ప్రజలు ఈయన గారి మాటలు గుడ్డిగా నమ్మి నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే మళ్ళీ లక్ష కోట్ల రూపాయలు అవినీతి చేశాడు. మొన్న ఎన్నికల్లో పదకొండు సీట్లు ఇచ్చి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు. ఎందుకు ఓడిపోయామో తెలుసుకోకుండా రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారం నాదే, అప్పుడు మీ అందరంతా చూస్తానంటూ అధికారులను కూటమి నాయకులను బెదిరిస్తూ ఉంటాడు. తల్లి విజయలక్ష్మి ఈయన కాదనుకుని వేరేగా ఉంటుంది. ఎందుకు వెళ్ళిపోయిందో తెలుసుకున్నాడా అంటే అది లేదు. ఆవిడ మీద ఆస్తి కోసం కోర్టులో కేసు వేశాడు. చెల్లి షర్మిల, మరో చెల్లి సునీత పరిస్థితి కూడా సేమ్ అంతే. అటువంటి మనిషిని రాష్ట్ర ప్రజలు ఎలా నమ్ముతారు? ఎలా మళ్ళీ అధికారం ఇస్తారు? అదే అహంకారం, అదే బలుపు, అదే పొగరు. ఏమాత్రం మనిషిలో మార్పు లేదు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య జగన్ను చూసి జనం అంతా భయపడి చచ్చారు. ఇప్పుడు అంతకన్నా వైలెంట్గా మాట్లాడుతుంటే ప్రజలు ఎందుకు ఓట్లేస్తారు? జగన్ రెడ్డి ఈ చిన్న లాజిక్ మిస్ అయితే ఎలా? అధికారం ప్రజల మీద పగబడితే రాదు, వాళ్ళ ప్రేమను పొందితే, వాళ్ళ మనసును గెలుచుకుంటేనూ వస్తుంది. జగన్ రెడ్డి లాంటి మట్టి బుర్రకు ఇది ఎప్పటికీ అర్థం కాదు.